అయితే ఇంకా కార్తీక్ బావ నాకు విజిల్ నేర్పించవా, ఎందుకంటే ఇందాకడ జ్యోత్స్న గుంజీలు తీసినప్పుడు నేను విజిల్ వేద్దాం అనుకున్నాను కానీ నాకు రాలేదు బావా, నాకు విజిల్ నేర్పిస్తావా అని అడిగినప్పుడు కార్తీక్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. నా చిన్ననాటి సరదాలన్నీ మళ్ళీ నీతో తీర్చుకోబోతున్నాను మరదలా అని చెప్పేసి, చూడు ఇలా నేర్చుకోవాలి అని చెప్పేసి నాలుక మడతపెట్టి చూపిస్తూ ఉంటాడు వేలు ఎలా పెట్టాలి అనేది. కానీ దీప ఎంత ట్రై చేసినప్పటికి కూడా అది రాదు. రాకపోయేసరికి ఇంకా కార్తీక్ అయితే
చూడు మరదలా, నీ వేలు కాదు నా వేలు పెడతాను నీకు అని చెప్పేసి తన వేలు అయితే తన నోట్లో పెట్టేసరికి ఇంకా దీప అయితే విజిల్ వేస్తుంది. 2 సార్లు రాదు, మూడోసారి అయితే ఇంకా విజిల్ వస్తుంది. అలా గట్టిగా విజిల్ వేసేసరికి పడుకున్న శౌర్య అయితే లేచి కూర్చుంటుంది. కూర్చొని అయ్య బాబోయ్ ఎవరు విజిలేశారు ఎంత గట్టిగా అనగానే దీప అయితే తన చీరతో తన నోరు మూసేసుకుంటుంది. అప్పుడైతే కార్తీక్ నేను కాదు రౌడీ, బయట ఎవరో ఆడుకుంటున్నారనుకుంటా పిల్లలు వేశారులే అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవునా అని చెప్పేసి మళ్ళీ పడుకుంటుంది. అప్పుడైతే ఏంటి బావా అబద్ధం చెప్పావు శౌర్యకి అనగానే, మరి ఏం చేయమంటావు, నువ్వు వేసావని చెప్పమంటావా, రేపొద్దున శౌర్య వెళ్ళి మా అనసూయ గారికి అలాగే అమ్మకి చెప్తుంది, అప్పుడు ఏం సమాధానం చెప్దాం చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడైతే ఇంకా సరే బాబా పడుకుందాం, రేపు మళ్ళీ వెళ్ళాలి కదా మనం అంటే, అప్పుడు కార్తీక్ అయితే దీప నాకు రేపు పూరి చేస్తావా టిఫిన్ కింద అని అడుగుతూ ఉంటాడు. అప్పుడైతే శౌర్య డాడీ ఇడ్లీయో పూరి ఏదో ఒకటిలే కానీ ముందు పడుకున్నానా, రేపు పొద్దున మళ్ళీ లెగాలి కదా, నేను స్కూల్కి వెళ్ళాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే ఇంక అందరూ హాయిగా పడుకుంటారు.